పశువులు అమ్మటానికి వెళ్లేటప్పుడు ఎంతో శుభ్రంగా కడిగి వాటికి గంటలు, గవ్వలు, చిల్మల్కలు, గజ్జలు కట్టి సంతకు తీసుకువెళ్లి రైతులు అమ్ముతూ ఉంటారు. సుమారు పశువులకు సంబంధించి డిజైనింగ్ 30కి పైగా తయారు చేస్తున్నారు. పశువులకు సంబంధించిన 30 రకాల వస్తువులు తమ షాపులో తయారు చేస్తున్నామని తెలిపారు. పాలిచ్చే ఆవు లేదా బర్రెలకు దిష్టి అయితే గవ్వలతో తయారు చేసినటువంటి చిల్తాడు, చిల్మల్కల్ తాడ్లు, గంటలు, కాళ్లకు గజ్జలు, లెదర్తో తయారు చేసిన గంటలు కడతారని చెప్పారు. సంతకి తీసుకువెళ్లి విక్రయిస్తున్నాడు. ఒక్క తాడు ధర 100 రూపాయలు, 12 తీసుకున్నా 1200 రూపాయలు పశువుల సంతలో అమ్ముతూ ఉంటానని తెలిపారు. ఏజెంట్లకు అమ్మకుండా తానే సంతకు తీసుకువెళ్లి అమ్ముతానని షకీల్ అహ్మద్ అంటున్నాడు. పశువులకు మేత మేపే పైభాగంలో చిల్మల్కా కట్టి వాటి పనులను చూస్తూ ఉంటారు రైతులు. అలాంటి చిల్మల్కా 2 నిమిషాలలో తయారు చేస్తున్న షకీల్ అహ్మద్. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం తాళ్లపల్లి రోడ్డు పక్కన ఓ షెడ్డు వేసుకొని తయారు చేస్తూ మరో నలుగురికి ఉపాధి కల్పిస్తూ అన్ని ఖర్చులు పోను రోజుకు 800 నుంచి 1000 రూపాయల వరకు సంపాదిస్తున్నా అంటున్నాడు.
ఈ తాళ్ళు ఉంటాయి, బర్రెలకు సంబంధించినవి తాళ్ళు, చిలుమలకలు అవి అన్నీ ఉంటాయి. ఇక్కడ హోల్సేల్లో కూడా ఇస్తాం మేము, మార్కెట్ కూడా వెళ్ళి అమ్ముతాం. ఇలా వెరైటీస్ ఉంటాయి సార్. 40 రూపీస్ ఉంటాయి, 50 ఉంటుంది, 60 ఉంటుంది, 100 ఉంటుంది. అన్ని వెరైటీలు ఉంటాయి. చిలుమలకలు ఉన్నాయి, గవ్వలు ఉన్నాయి, మళ్ళీ కాళ్ళ గజ్జలు ఉంటాయి, నెత్తిలకు పంతాళ్ళు ఉంటాయి, మన మెడల గజ్జలు సేరు ఉంటుంది. అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా వస్తుంది. మనం ఇక్కడ హోల్సేల్ కూడా చేస్తాం, రీటైల్ కూడా చేస్తాం. అంగళ్ళు ఇది తీసుకుంటే మనకు 45 రూపీస్ పడుతుంది. ఈ చిల్మలకాలు ఉంది, 15 రూపాయలు ఉంటాయి. 15 రూపాయలు ఒకటి పడుతుంది. వాళ్ళు 20 రూపీస్ ఇట్లా అమ్ముకుంటారు షాప్ వాళ్ళు. 5 రూపీస్ వస్తే వాళ్ళకి కూడా. ఇది మా తాత వాళ్ళ నుంచి ఉంది మాకు పని. మాది ఎక్కడ ఉంది, ఇక్కడ షిఫ్ట్ చేసినాం కదా ఇప్పుడు.
షిఫ్ట్ చేసుకుంటే.